Maitri ma'am, hi ma'am, good afternoon ma'am. Maitri ma'am, first like, thank you so much అండి. Ushasri ma'am, good afternoon ma'am. తిన్నారా మ్యామ్? తిన్నాను మ్యామ్, తిన్నాను, ఇందాకే తినేసి వచ్చాను లైవ్లోకి. And Ushasri ma'am, thank you so much ma'am. లైవ్లోకి వచ్చేసేయాలి. గివ్ అవే కూడా అవైలబుల్గా ఉంది ఈరోజు, గివ్ అవే కూడా ఉందండి, లైవ్లోకి వచ్చేసేయండి.
లైక్ చేసేసుకోండి ఫ్రెండ్స్. గివ్ అవే కూడా అవైలబుల్గా ఉంది ఈరోజు. గివ్ అవే కూడా ఇచ్చేస్తున్నాం మనము. లైక్ చేసేసుకోండి. లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి friends. Anusha ma'am, hi ma'am, fourth like, thank you so much ma'am. And give away కూడా ఉందండి, గివ్ అవే కూడా ఉంది. గివ్ అవే గివ్ అవే కూడా ఈ రోజు చెప్పేస్తాను మీకు. గివ్ అవే కూడా గివ్ అవే కూడా ఉందండి. లైక్ చేసేసుకోండి. లైక్ నెంబర్ కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. అండ్ మీకు డెఫినెట్ గా గివ్ అవే ఉంటుందండి. ఎస్టర్డే కూడా ఇచ్చేసాం కదా, ఈ రోజు కూడా గివ్ అవే ఉంటుంది. డైలీ అయితే మనకు పాత ఛానల్లో కొత్త ఛానల్లో డైలీ గివ్ అవే ఉంటుందండి. అస్సలు మిస్ అవ్వద్దు, లైవ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. మీరు హైడ్ లో ఉంటే నేనేం చేయలేను మ్యామ్. మీరు హైడ్ లో ఉంటే కూడా గివ్ అవే పాసిబుల్ కాదు కూడా. ఎందుకంటే మీరు మెసేజ్ చేస్తూ ఉండండి, మెసేజ్ చేస్తూ ఉంటుంటే మీకు అర్థమవుతుంది మీరు ఎవరు మెసేజ్ చేస్తున్నారని నాకు అర్థమవుతుంది. గివ్ అవేస్ ఉంటాయి. అలా అయితే లైక్ చేసేసుకోవాలి. థర్టీన్ మెంబర్స్ ఉన్నారు, లైక్ చేసేసుకోండి మ్యామ్. లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేసేసుకోండి. గివ్ అవే ఉన్నాయండి మన దగ్గర, గివ్ అవే కూడా అవైలబుల్ గా ఉన్నాయి మన దగ్గర. లైక్ చేసేసుకోండి friend. Beautiful saris give away ఇప్పుడు ఇచ్చేస్తాను. గివ్ అవే ఎండింగ్ లో చెప్పేస్తాను అందరికీ. ఆల్రెడీ నిన్న కూడా ఇచ్చేసాను కదా. పాత ఛానల్లో గివ్ అవే ఉంటుంది, కొత్త ఛానల్లో కూడా గివ్ అవే ఉంటుందండి. అస్సలు మిస్ అవ్వద్దు లైవ్ అనేది. అండ్ కొత్త ఛానల్లో వచ్చేసి మధ్యాహ్నం అంటే afternoon one to two P M ఉంటుంది. అండ్ పాత ఛానల్లో వచ్చేసి seven to seven to eight P M ఉంటుందండి. అందులో గివ్ అవే ఉంటుంది, ఇందులో కూడా గివ్ అవే ఉంటుంది. మీరు లక్కీ, అందులో అందులో వచ్చిన లక్కీయే, మీరు ఇందులో వచ్చిన లక్కీయే తెలుసా. మీరు ఎందులో వచ్చినా లక్కీయే, అందులో రావచ్చు ఇందులో రావచ్చు give away. But give away మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్.
లైక్ చేసేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళంతా లైక్ చేసేసుకోండి. లైక్ చేసిన నెంబరు కామెంట్ బాక్స్లో డెఫినెట్గా మెన్షన్ చేయాలండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసేసుకోండి friends. Beautiful saris, beautiful saris ఉన్నాయి. అండ్ మీకు గివ్ అవే కూడా అవైలబుల్గా ఉందండి. గివ్ అవేస్ ఉన్నాయండి, గివ్ అవేస్ కూడా ఉన్నాయి. Nirmala Reddy ma'am, hi ma'am. ఈరోజు కూడా గివ్ అవే విన్నర్ నేను చెప్పేస్తాను నేను. అందరూ కరెక్ట్గా లైవ్కి వచ్చేసేయండి, లైక్ చేసేసుకోండి. లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీరు అందులో వచ్చినా మీకు గివ్ అవే వస్తుంది, ఇందులో వచ్చినా గివ్ అవే వస్తుందండి. మీరు ఎందులో వచ్చినా గివ్ అవే మీరే విన్ అవుతారు. <laughs> కొత్త ఛానల్లో విన్ అవుతారు, పాత ఛానల్లో కూడా విన్ అవుతారు. డెఫినెట్గా లైవ్కి వస్తే సరిపోతుందండి. ఓకేనా? లైవ్కి వచ్చేసేయండి ఫ్రెండ్స్, లైవ్కి వచ్చేసేయండి. బ్యూటిఫుల్ శారీస్ అయితే చూపించేస్తాను ఈరోజు మీకు. లైవ్కి అయితే వచ్చేసేయండి. Nirmala Reddy ma'am, hi ma'am, thank you so much ma'am. And ఒక టెన్ మెంబర్స్ రాగానే స్టార్ట్ చేసేద్దాం లైవ్ అనేది. ఒక టెన్ మెంబర్స్ రాగానే స్టార్ట్ చేసేద్దాం మ్యామ్ లైవ్ అనేది. లైక్ చేసేసుకోండి, అందరూ లైక్ చేసేసుకోండి. ఫేమస్ బాయ్స్ హాయ్ అండి. లైక్ చేసేసుకోండి. డెఫినెట్గా గివ్ అవే ఉంటుంది, డెఫినెట్గా గివ్ అవే ఉంటుంది. మీరు మిస్ అయితే నేనేం చేయలేను. మీరు మిస్ అయితే గివ్ అవే నేనేం చేయలేనండి. డెఫినెట్గా లైవ్కి అయితే రావాలి అందరూ. తిన్నాను నాన్న, తిన్నాను. నువ్వు తిన్నావా?
లైవ్కి వచ్చేసేయాలండి, అందరూ లైవ్కి వచ్చేసేయాలి. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేసేసుకోండి. Lakshmi ma'am, hi ma'am, Lakshmi ma'am. And ఇందులో కూడా గివ్ అవే ఉందండి, ఇందులో కూడా గివ్ అవే ఉంది. రాయలసీమ ఫ్రీగా ఎలా పంప రాయలసీమ అంటే శారీకి షిప్పింగ్ షిప్పింగ్ ఫ్రీగా ఉంటే షిప్పింగ్ ఫ్రీగా పంపిస్తాం మ్యామ్. శారీ కాస్ట్ పెట్టేసి ఫ్రీ షిప్పింగ్ అని చెప్తే డెఫినెట్గా ఫ్రీ షిప్పింగే ఉంటుంది మ్యామ్. రాయలసీమ ఎక్కడికైనా, రాయలసీమనే కాదు ఎక్కడికైనా. అండ్ లైక్ చేసేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసేసుకోండి, అందరూ లైక్ చేసేసుకోండి, అందరూ లైక్ చేసేసుకోండి ఫ్రెండ్స్. అందరూ లైక్ చేసేసుకొని లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. బ్యూటిఫుల్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. అండ్ శారీతో పాటు గివ్ అవే కూడా ఉంటుంది. Maitri ma'am seventh like, thank you so much ma'am. Maitri ma'am seventh like, thank you so much. And శారీతో పాటు గివ్ అవే కూడా ఉందండి. అందరూ లైక్ చేసేసుకోండి. లైక్ చేసిన నంబర్ని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. గివ్ అవే అంటే నార్మల్ గివ్ అవే కాదండి, మంచి శారీ, మంచి ప్యూర్ జార్జెట్ శారీ ఉంటుంది. అస్సలు మిస్ అవ్వద్దు, మంచి శారీ ఇచ్చేస్తాను. ఓకేనా మ్యామ్? లైక్ చేసేసుకోవాలి, అందరూ లైక్ చేసేసుకోవాలి. లైవ్లో ఉన్న వాళ్ళంతా లైక్ చేసేసుకుంటే మీకు గివ్ అవే ఇవ్వడానికి పాసిబుల్ అవుతుంది. మీరు లైవ్లో ఉండి హైడ్లో ఉంటే నేనేం చేయలేను మ్యామ్. ఓకేనా? ఓకే, శారీస్లోకి వెళ్ళిపోదాము. అండ్ ఫ్రెండ్స్ బ్యూటిఫుల్ శారీస్ అండి, బ్యూటిఫుల్ గ్యాప్ బార్డర్, కలంకారీ గ్యాప్ బార్డర్ శారీస్ అండి. మీకు ఐడియా ఉన్నాయి కదా. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత సూపర్ గా ఉందో. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మంచి red with royal blue colour combination. Sari అయితే చాలా సూపర్ గా ఉందండి.
శారీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో శారీ ఆల్ ఓవర్ అంతా బ్యూటిఫుల్ గా ఉందండి. శారీ మాత్రము చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇలా మధ్యలో కలంకారీ వస్తుందండి. కలంకారీ మధ్యలో వస్తుంది. మంచి red with royal blue colour combination. చాలా ఎక్సలెంట్ గా ఉంది శారీ మాత్రం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫ్రెండ్స్. బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రం. కాస్ట్ వచ్చేసి five double nine free shipping లో అవైలబుల్ గా ఉందండి. Thank you so much Anusha గారు. అండ్ ఈ రోజు కూడా సేమ్ యాస్టీస్ గివ్ అవే ఉంటుంది. సేమ్ యాస్టీస్ ఆల్రెడీ పేరు రాసి పెట్టేశాను, అలాగే ఉంటుంది సేమ్. అందరూ లైక్ చేసేసుకోండి. మీ ఇష్టం మ్యామ్. గివ్ అవే మీకు వద్దనుకుంటే లైవ్ లో ఉండకండి, కావాలి అనుకుంటే లైవ్ లో ఉండండి, అస్సలు హైడ్ లో ఉండకండి. వెంట వెంటనే మెసేజ్ చేస్తా ఉండండి. చేసేస్తూ చేస్తా ఉంటుంటే కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఛానల్, అంతే. అండ్ చూడండి మంచి బ్యూటిఫుల్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్న శారీ. అండ్ మంచి పళ్ళు కూడా, పళ్ళు కూడా చాలా సూపర్ గా ఉంది. అండ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫ్రెండ్స్. మంచి sari five double nine free shipping లో. క్లాత్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. చూడండి శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుంది. హైడ్ లో ఉంటే నేనేం చేయలేను మ్యామ్. మీకు గివ్ అవే అనేది కష్టం. హైడ్ లో ఉంటే నేనేం చేయలేను. అండ్ ఎంత మంచి శారీ అండి. కలంకార గ్యాప్ గ్యాప్ బోర్డర్ శారీ, కలంకారీ గ్యాప్ బోర్డర్ శారీ బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just only five double nine free shipping లో అవైలబుల్ గా ఉంది. Five double nine free shipping అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Five double nine free shipping లో అవైలబుల్ గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్ అండ్ క్లాత్ కూడా చాలా సూపర్ గా ఉంది. కలంకారీ గ్యాప్ బార్డర్ శారీస్ అండి. అండ్ నేను మీరు లైవ్ లో ఉండి మెసేజ్ చేయకపోతే నేను గివ్ అవే ఇవ్వలేను మ్యామ్. డెఫినెట్ గా లైవ్ లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేస్తా ఉండండి. హైడ్ లో ఉంటే నేనేం చేయలేను. అండ్ ఇంత మంచి కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసి just five double nine free shipping లో ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కలంకారీ పళ్ళు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి ma'am. Royal blue with red colour combination అండి. Royal blue with colour red colour combination. Anusha thank you so much రా. అండ్ మీరు హైడ్ లో ఉంటే నేనేం చేయలేను మ్యామ్. మీకు గివ్ అవే కూడా కష్టమే. మీరు మెసేజ్ చేస్తా ఉండండి. చేస్తా ఉంటుంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, చాలా మంది కూడా లైవ్ లోకి వచ్చేస్తారు. ఇంత మంచి శారీ అండి, ఇంత బాగుంది శారీ మాత్రం, చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రం. Just five double nine ma'am, five double nine free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చూడండి ఇలా ఉంది శారీ ఆల్ ఓవర్ అంతా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Five double nine free shipping అండి. Five double nine free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఎక్సలెంట్ గా ఉంది. అండ్ లైవ్ లోకి రావాలండి. త్రీ మెంబర్స్ మాత్రమే ఉన్నారు. లైవ్ లోకి రావాలి, చాలా మెంబర్స్ రావాలండి లైవ్ లోకి. అండ్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ, ఫ్యాబ్రిక్ కానీ, అండ్ డిజైన్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. Just only five double nine అండి. ఇంత మంచి శారీ వచ్చేసి, మంచి కలంకారీ గ్యాప్ బార్డర్ శారీ వచ్చేసి ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి, free shipping. Five double nine free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ మంజుల ఈఆర్ గారు seventh like, thank you so much అండి. బ్యూటిఫుల్ గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇందులో కలర్స్ కూడా చూపించేస్తాను. చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి కలర్స్ కూడా. అండ్ లైవ్ లోకి రావాలి అందరూ. నోటిఫికేషన్ వెళ్ళలేదా ఏంటి? లైవ్ లోకి రావాలి అందరూ. ఇలా ఉంది శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్, చాలా సూపర్ గా ఉన్న కలర్ కాంబినేషన్. ఓకేనా Lakshmi ma'am? Five double nine ma'am, cost వచ్చేసి five double nine ma'am. And ఇందులో కలర్స్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి. All over India free shipping Lakshmi ma'am. And ఇంకో కలర్ చూసేయండి, మంచి మెరూన్ అండి. Maroon with sky blue colour combination. ఇది కూడా చాలా సూపర్ గా ఉంది. శారీ మాత్రము ఎక్సలెంట్ గా ఉంది. క్లాత్ అయితే నేను చెప్పలేనండి, చాలా సూపర్ గా ఉంది క్లాత్ కూడా. చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఫైవ్ డబల్ నైన్ అండి, free shipping. And ma'am live మళ్ళీ స్టార్ట్ చేసేద్దామా? ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది కదా, వ్యూస్ రావట్లేదు యాక్చువల్లీ. మళ్ళీ స్టార్ట్ చేసేద్దామా? మళ్ళీ స్టార్ట్ చేద్దామా మ్యామ్ లైవ్? చెప్పండి. ఆల్రెడీ ఒక టూ మెంబర్స్ మాత్రమే చూస్తున్నారు. ఆల్రెడీ ట్వంటీ మినిట్స్ అయిపోయింది. కష్టం కదా ఇలా ఉంటే.